ఏలూరులో అండి మనకి ఓల్డ్ బస్ స్టాండ్ దగ్గరలో ఒక G plus three commercial property అయితే సేల్కి వచ్చిందండి. మీరు బిల్డింగ్ అయితే చూడొచ్చు, మెయిన్ రోడ్కి పక్కనే ఉంటుందన్నమాట. చాలా చాలా మంచి ప్రాపర్టీ అండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి స్కూల్స్కి లేదా కాలేజెస్కి అలాగే హాస్టల్స్కి ఇట్లా కమర్షియల్గా యూజ్ అయ్యే ప్రాపర్టీ అనమాట. ప్రీవియస్గా ఇందులో మనకి కాలేజ్ అయితే రన్ అయిందండి. బిల్డింగ్ లోపల కూడా చూడొచ్చు. అంటే మనకు ఒక మంచి కమర్షియల్ ప్రాపర్టీగా యూజ్ అవుతుంది. ఈ ప్రాపర్టీ మొత్తం వచ్చేసి మనకి ఎనిమిది వందల ఐదు గజాలు అవుతుందని. ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది ప్రాపర్టీ, ఎనిమిది వందల ఐదు గజాలు. చాలా చాలా బెస్ట్ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆక్షన్ రావడం జరిగిందండి. ఏలూరులోనే మనకి ఓల్డ్ బస్ స్టాండ్కి చాలా దగ్గరికి అయితే వస్తుందన్నమాట. ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే అండి నాలుగు కోట్ల అరవై లక్షలు అండి, ఎనిమిది వందల ఐదు గజాలండి, ఈస్ట్ ఫేసింగ్. ఇది మనం ఎస్ఎఫ్టీలో చూసుకుంటే మనకి ఎస్ఎఫ్టీ ప్రకారంగా చూసుకుంటే కూడా పంతొమ్మిది వేల ఎస్ఎఫ్టీ అండి, నైన్టీన్ థౌసండ్ ఎస్ఎఫ్టీ వస్తుందన్నమాట. స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ హాస్టల్స్ కానీ చాలా బాగా సూటబుల్ అయ్యే బిల్డింగ్ ఇది. మంచి కమర్షియల్గా యూజ్ చేసుకోవచ్చు. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా అలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.